Hi all, this is Nandhujewellery. Today మీకోసం బ్యూటిఫుల్ చంద్రహారం ట్రెండింగ్ డిజైన్స్ అండి. Don't miss. ఇవి మళ్ళీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ కదా, ఫ్యూ పీసెస్సే ఉంటాయి. అంటే మేము లిమిటెడ్ స్టాకే తెప్పిస్తాము. మళ్ళీ స్టాక్ తెప్పించడానికి మీకు లేట్ అవ్వచ్చు కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఏవైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అన్ని చంద్రహారాలు సైడ్ పెండెంట్స్ వచ్చేస్తాయి. నక్షీలో ఉన్నాయి, నక్షీ లేకుండా ఉన్నాయి. అండ్ మీకు లక్ష్మీ అమ్మవారు అయితే చాలా ఉన్నాయండి. బ్లాక్ డైమండ్స్లో ఉన్నాయి, గోల్డ్ రిప్లికాలో ఉన్నాయి, చాలా బాగుంటాయి. అండ్ ఇయర్ రింగ్స్కి వచ్చేసి మీకు అన్ని హ్యాండ్మేడ్ ఐటమ్సే. అండ్ కొన్ని మీకు స్క్రూ బ్యాక్ అంటే బుట్టాస్ వచ్చాయి కదా, అవన్నీ స్క్రూ బ్యాకే. స్క్రూ బ్యాక్ మీన్స్ మీకు గోల్డ్కి ఎలా ఇయర్ రింగ్స్ మనకి ఎలా ఇయర్ రింగ్స్కి వస్తాయి కదా, అలా వచ్చేస్తాయి. అండ్ రిమైనింగ్వి హ్యాండ్మేడ్ ఐటమ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా చాంద్బాలీస్, ఇవి మాత్రం మీకు పుష్ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవన్నీ చంద్రహారాలే అండి. Don't miss. అన్ని ప్రీమియం క్వాలిటీసే and low, low cost, I mean best budget ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి మీకు. అన్ని స్వరోస్కి పర్ల్స్ అండ్ మీకు సీజెడ్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ పింక్ దీంట్లో మల్టీ మల్టీ వచ్చేస్తాయి. అండ్ అన్ని premium quality and budget friendly అండి. Don't miss అండి, మీరు అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే లిమిటెడ్ స్టాకు. అండ్ మీరు చూస్తున్నటువన్నీ ప్యూర్లీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ అండి. ఓన్ హ్యాండ్ స్టాక్, నేనే వీడియో తీస్తున్నాను, అది నా హ్యాండ్ అండ్ నా ఓన్ హ్యాండ్ స్టాక్. అండ్ త్వరలో మీకోసం లైవ్లో వస్తాను. అండ్ మీకు నెక్ పెట్టుకొని ఎలా వేర్ చేస్తే మీకు ఎంత లెంత్ వస్తుంది అది కూడా మీకు త్వరలో చూపిస్తాను. మీరైతే మిస్ అవ్వద్దు. మీకు ఏవైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మీవి డైమండ్ రిప్లికాలో వచ్చేస్తాయి స్టడ్స్. అండ్ ఇవి మీకు మేము చెప్పాను కదా, స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. బుట్టాస్ ఉండేటివన్నీ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవైతే పుష్ బ్యాక్ వచ్చేస్తాయండి మీకు. ఇవి పుష్ బ్యాక్ వస్తాయి ఇయర్ రింగ్స్. అండ్ స్వరోస్కి పర్ల్స్లో అడ్జస్టబుల్ చైన్ కూడా వస్తుందండి మీకు. సైడ్ పెండెంట్స్ వచ్చేసి అడ్జస్టబుల్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. ఇదైతే మీకు చాలా హిట్ మోడల్ అండి. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఇందాక నేను చూపించినది. అండ్ అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చంద్రహారాలే మీకు మోస్ట్లీ 30-40 టైప్స్లో ఉన్నాయి డిజైన్స్లో అండ్ ఇయర్ రింగ్స్లో చాలా బాగుంటాయి. And don't miss if anyone like just.